లేకపోతే చికెన్ తిను.
నవ్వులు.
స్టార్ట్ స్టార్ట్ అయింది.
ముందు బాటిల్
ఇంట్లో చెప్పాలి కానీ.
ఏం చెప్పాలి?
Hi guys.
Hi guys, welcome to Geethika Diaries, not My diaries, sorry.
Hi. Hi.
Hi guys, sorry.
welcome back to ఇంకా
Hi guys.
ఉండు ఉండు, ఇద్దరం ఒకటే sir.
Hi guys, welcome back to Geethika Diaries.
ఎందుకంత బర్రె గొంతు వేసుకొని అరుస్తున్నావు? మెల్లగా చెప్పు. Hi guys, welcome
<laughs>
okay.
Hi guys, welcome back to Geethika Diaries, not my diaries.
Okay, so ఇక్కడ మేము గ్లాస్ ఎందుకు పెట్టామంటే ఇప్పుడు ఒక ఛాలెంజ్
తాగడానికి పెట్టామనుకోకండి,
ఇప్పుడు ఒక ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. సో ఏం ఛాలెంజ్ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
నాకు తెలియదు. కూర్చోన్నా కూర్చున్నానే.
కొంచెం ప్రొఫెషనల్గా
వీడియో ఆన్ చేసావు ఫస్ట్.
నువ్వు నవ్వుతున్నావు ఫుల్గా.
వీడియో ఉందా లేదు చూసుకోపో ఫస్ట్.
ఉందిలే, ఆన్ చేసే వచ్చా. ఒకసారి చూడు.
నేను మళ్ళీ యాంగిల్ పోద్ది నాకు.
ఊరికే చూడు.
ఖుషి చూడు.
టైం వేస్ట్ చేయకు. ఇది పడుతున్నానా నేను? ఏదో ఒక పెట్ట చేయకుండా ఉండలేవా నువ్వు?
ఓకే.
ఓకే ఓకే గైస్, సోదంతా పక్కన పెడితే
వాళ్ళు ఓకేగానే ఉన్నారు, మనమే.
సో ఇక్కడ మేము ఏం చేయబోతున్నామంటే water spilling challenge అనమాట. సో ఈ ఛాలెంజ్కి ఛాలెంజ్ ఎన్ని ఎన్ని రూపాయలు?
నాకు తెలియదు, ఫ్రీయే, రూపాయలు ఏం లేదు, ఫ్రీగా నాకైతే. వాటర్ వాటర్ ఫ్రీయే, గ్లాస్ ఫ్రీ ఇంట్లోదే.
అది కాదు బంగారి, ఇప్పుడు ఛాలెంజ్ గెలిస్తే, ఛాలెంజ్ అంటే ఏంటి? ఏదో ఒకటి ఇస్తారనే కదా.
ఇ అయితే ఇంత అంటే ఇయ్యద్దంటనా?
గెలిచిన వాళ్ళు గెలిచిన
గెలిచిన వాళ్ళు గెలిచిన గెలిచిన వాళ్ళు గెలిచిన దోశలు వేసుకోవాలి.
కాదు, గెలి గెలవని వాళ్ళు
ఉన్నా.
ఉన్నామని నాకు కూడా తెలుసులే, కానీ సీరియస్గా ఆడదాం బంగారి.
చెమటలు పడుతున్నాయి కానీ సీరియస్.
ఓకే, ఏంటి మనం ఏమనుకుంటున్నాం?
గ్లాస్ నీళ్ళు పోయాలి.
ఓకే, ఆహా, ఛాలెంజ్ ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి.
నా దగ్గర లేవు పైసలు, నిజంగానే లేవు. నేను జాబ్ చేయట్లే నీ లెక్క.
డా డాడీనో మమ్మీనో అడిగి ఇవ్వు. అంతే, ఇదే ఛాలెంజ్, ఓకేనా?
నేనే గెలుస్తా కాబట్టి పర్లేదు.
సో మనం ఇప్పుడు వాటర్ స్పిల్లింగ్ ఛాలెంజ్ అంటే మీకు అర్థమైందో లేదో తెలీదు. దీనిలో మొత్తం నిం నింపిపోయిన తర్వాత
నీ అంత ఇంగిలి పీసినాం కాదు మేము.
ఓ అందుకు కాదు నేను అనింది, అంటే గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఫస్ట్ వచ్చేసి గ్లాస్ మొత్తం నిండిపోయిన తర్వాత మనం వాటర్ పోస్తూ ఉంటే ఫస్ట్ ఎవరివైతే వాటర్ కింద పడతాయో వాళ్ళు ఓడిపోయినట్టు.
టిష్యూ తేప ఒకటి కింద పెట్టు, తెలియవల్ల ఏ తడిచిందా లేదా అని.
దీనికి ఈ క్లాత్ మీద తెలుస్తుంది. స్టార్ట్ చేద్దామా? Let's start the challenge guys.
అదే నీ లెక్క వంకరగా ఉంది, అదే నీలాగే వంకరగా ఉంది.
వంకర ఏం లేదు, మేమిద్దరం ఒక్కొక్క బాటిల్ తీసుకున్నాము.
సీట్ లేని బాటిల్ అది.
బాటిల్ పట్టుకో. ఎక్కడ దొరికా బంగారు? ఇప్పుడు నేను ఫస్ట్ ఒకరు తర్వాత ఒకరు.
ఇప్పుడు
ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తున్నా.
ఇంకేందో నువ్వే నింపుకో.
ఫస్ట్
ఏ that's not రే, లోపల గారింది అది.
సరే సరే, కానీ కానీ నువ్వు మొత్తం కారగొట్టేటట్టున్నావు, గ్లాస్ నీళ్ళంతా కింద పోసేటట్టున్నావు. నేను అయిపోయిందా నీది?
ఏ పోయి పోయాలి. నువ్వు మూతలు పెట్టుకుంటా తీసుకుంటా ఉండు.
దేని మన తొందరగా ఆట అయిపోయేటట్టుంది. ఏంది అన్ని పోసావు? నేను చూడు లెఫ్ట్ హ్యాండ్తో పోస్తున్నా. ఫస్ట్ మా చెల్లె ఓడిపోతుంది గైస్ పక్కా.
అన్నోళ్ళు ఓడిపోయినప్పుడు చూసుకుందాంలే.
ఓ my God,
అమ్మా అంత ఎత్తు నుంచి టీ పోస్తారు చూడు.
నవ్వి బాగా.
అను పడుతుందేమో అనుకుంటున్నాడు.
కానీ కానీ ఏంది ఇంకా పడట్లా? ఏంది
వాటర్
వావ్, పడ్డాయా? నాది పడతాయి.
అయిపోయింది. ఐదు వందలు
ఇయ్యను, లేవన్నావు నువ్వు ముందే.
ఇయ్యాలి.
ఓడిపోలేదు,
ఏంది ఇదంతా? పిల్లి పోసిందా?
ఓడిపోలేదు.
ఐదు వందలు
లేదు, బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అబ్బా, నాకు లేదు.
ఓకే గైస్, ఈ గేమ్ అయితే నేను ఓడిపోయాను.
సరే, ఓడిపోయినందుకు ఐదు వందలు కదా, నీళ్ళు తాగాలి.
వద్దు, ఐదు వందలే ఇస్తాను.
తాగాలి.
సరే ఇంకొకసారి ఆడదాం.
బే, ఐదు వందలు నువ్వు ఫస్ట్ చెప్తా, నీళ్ళు తాగు.
నేనే తాగలేను, నేను ఐదు వందలు కూడా ఇవ్వలేను. నేను నేను మనుషుల హృదయాల్ని గెలిచాను, నువ్వు గేమ్ గెలిచావు కాబట్టి నువ్వే ఇవ్వాలి నాకు ఐదు వందలు.
నేను నేను రానైతే ఆటకి.
ఇంకేం ఆట అయిపోయింది, ఆటకు వచ్చేది నువ్వు.
అయ్యో, ఐదు వందలు
ఇస్తాలే, బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా, అందుకే ట్రాన్స్ఫర్ చేస్తా అంటున్నా.
నాకు లేదు. సరే, నీళ్ళు తాగు. ఎందుకు తాగినట్టున్నావు చెప్పు.
సారీ, అవి బయట నీళ్ళు, not mineral water, tank water.
అయ్యా, తాగైనా.
Sorry.
సరే, ఒక మిరపకాయ తిన్నా కోసం. ఏదో ఒకటి ఉండాలమ్మా, చూడండి ఉండాలంటే.
ఇంక వేరే ఏదన్నా స్మాల్ ఆప్షన్ లైక్ చక్కెర నోట్లో పోసుకో,
టాస్క్
ఆప్షన్ లైక్ చక్కెర నోట్లో పోసుకో,
టాస్క్
లేకపోతే చికెన్ తిను, లేకపోతే చికెన్ తిను, అలాంటివి ఏమన్నా సింపుల్ సింపుల్గా. గైస్ పరిస్థితి అది చేస్తుంది. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ ఐదు వందలు అది ఇది అని మాట్లాడింది. ఇప్పుడేమో మంచిగా వాటర్ మిలన్ తినుకుంటూ కూర్చుంటుంది. ఇప్పుడు చెప్తా, Challenge అంటే ఛాలెంజ్ అంతే. సో ఇటు వచ్చి చూ మీకు సైడ్కి చూపించి ఇప్పుడు వచ్చి చెప్తున్నా అనమాట. సో చూద్దాం, మిరపకాయ మిరపకాయ పెట్టించి ఇప్పుడు తినేదాకా వదలను. లేకపోతే నా చేత బా ఐదు వందలు నొక్కేద్దామని చూసింది. ఐదు వందలు ఐదు వందలు తీసుకుంటే ఫస్ట్ మిరపకాయ తినిపేసి దాని తర్వాత ఐదు వందలు తీసుకుంటా. అవి దేకో. ఫస్ట్ అయితే నీకు ఛాలెంజ్ I mean ఇప్పుడు టాస్క్ ఏంటంటే చాక్లెట్ తినాలని చెప్తా, దాని తర్వాత మిరపకాయ ఇస్తా. చూద్దాం, let's go. Cameraman జల్దీ ఫోకస్ కరో. గీతిక
వాటర్ మిలన్ తింటున్నా కనిపిట్లా?
తింటావా? కాదు, గేమ్ అయిపోయిందా నీకు? ఏమైపోయింది?
గేమ్ అయిపోయిందిగా.
ఏమైంది?
అయిపోయింది.
అదే ఏమైంది?
నేను మనుషుల మనుషుల హృదయాలను గెలిచాను, నువ్వు ఆట గెలిచావు.
మూసుకో, అంత లేదు. సరే ఇప్పుడు నీకు ఏంది ఫస్ట్ టాస్క్ ఇస్తా ఒకటి.
ఏం టాస్క్?
నువ్వేందంతా
తింటున్నా,
చాక్లెట్ తింటావా?
తింటా.
కాదు, మిరపకాయ తినాలి ఇప్పుడు నువ్వు.
అమ్మ అంత లేదు, గేమ్ అయిపోయింది.
అంతలే అబ్బా.
ఇప్పుడు నేను మనుషుల
ఆహా గేమ్ ఇప్పుడు ఒక ఒకవేళ నేను ఓడిపోయి ఉంటే ఏం పరిస్థితి?
ఓడిపోయి ఉంటే నువ్వు ఐదు వందలు ఇచ్చేదానివి.
సరే ఐదు వందలు ఇవ్వు, లేకపోతే మిరపకాయ తిను. ఐదు వందలు లేవు నీకు ఇప్పుడు నీ దగ్గర. ఇస్తే ప్రజెంట్ ఇవ్వాలి కానీ అక్కర్లేదు, మూసుకొని అది నాది ఇచ్చేయి.
వాటర్ మిలన్ తింటా నీకోసం కావాలంటే, లేకపోతే చాక్లెట్ తింటా.
ఇంకో మిరపకాయ తినాలి, నా తెలియదు తిను. లేదా లేదు తిను,
వాటర్ మిలన్ తింటా. ఛాలెంజ్లో ఇదొక పార్ట్.
మూసుకొని తినమ్మా బోడి.
బంగారు
అస్సలు తిని తిని తిను.
ఎందుకు తినాలి చెప్పు? నేను
ఓడిపోయినందుకు తినాలి. అసలు నేను గమ్మున్నా, నాకు ఆట తెలీదు, దాంట్లో ఏందనేది కూడా తెలియదు.
ఓడిపో
ఫస్ట్ థింగ్ గేమ్ తెలీదు, ఛాలెంజ్ తెలీదు, అసలు టాస్కులు కూడా తెలీదు. నువ్వే అన్ను అన్ను ఇచ్చు. ఏం చేస్తున్నావు?
నేనేమన్నా డబ్బులు అన్నా.
డబ్బులు ఇయ్యి అయితే దాని మనసు రాదు. కానీ తినాలి ఫాస్ట్గా, ఫాస్ట్గా తిను, లాగ్ అంతా నేను పోతా చెప్తున్నా.
ఇది కూడా తినలేను నేను. జట్టు తింటారు బంగారు, తెలిసి తెలిసి మిరపకాయని తెలియకుండా ఎట్లా తింటారు?
ఇట్లా సరే తెలియకుండా తిను, మర్చిపో, గతం మర్చిపోయి తిను.
సరే తింటున్నా. సరే తింటున్నా. చూడు తింటున్నా, చూడండి తింటున్నాను.
అంత వద్దమ్మా, మొత్తం తినాలి.
ఆ ఉంటా ఉంటా, నా సచ్చూరుకుంటా.
సరే హాఫ్ హాఫ్ హాఫ్
హాఫ్ తింటా బంగారు, హాఫ్ కూడా.
నోట్తో తిను. కానీ కానీ అలి కానీ హాఫ్ నా నోట్లో పెట్టు కొరుకు, హాఫ్ నోట్లో పెట్టు కొరుకు, ఇంకా ఇంకో ఇక్కడ వరకు.
ఆ, గుద్దు.
కానీ కానీ కొరుకు కొరుకు, నవ్వులు నవ్వులు నవ్వలాలి, ఊస్తే అసలు బాగోదు. కానీ కొరుకు, ఏం కాదు తిను. నవ్వులు నవ్వులు. చీ తినాలి. బే ఇగో తిను.
మండుతుంది.
అను మస్తుంది కదా. ఓ మోయ్ మోయ్.
ఇది ఓపెన్ అవ్వట్లేదు. కొంచెం కారం తక్కువ ఉంది కాబట్టి సరిపోయింది.
తక్కువ ఉంది అయితే ఇంకోటి తిను.
ఆ, తింటారు నీకోసం.
ఇంకా కారం ఎక్కువ అయితే తెలుసా.
ఇలాంటి ఛాలెంజెస్ మాత్రం మీ చెల్లెళ్ళతో ట్రై చేయకండి గైస్, నాలాగా మిరపకాయలు తినాలి. ఏమైనా ఛాలెంజెస్ కావాలంటే కామెంట్ చేయండి. Guys, subscribe.